హాయ్ హలో అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. ఈరోజు ఈ వీడియోలో హ్యాండ్స్లో మనము ఆక్ షేప్లో డిజైన్ అనేది వస్తుంది. అలాగే ఫ్లవర్ షేప్ అనేది స్టిచ్ చేసి క్లాత్తో స్టిచ్ చేసి చూపిస్తానండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. కొత్త వారైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేయండి. ఫస్ట్ మనము హ్యాండ్స్ని ఎల్బో హ్యాండ్స్ మనం ఎంతైతే పెట్టుకుంటామో పదిన్నర ఇంచీల పొడవు, అలాగే మనకి మెజర్మెంట్గా వెడల్పు తీసుకోవాలి. ఈ విధంగా హ్యాండ్స్ని అయితే నార్మల్గా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత సెంటర్లో కింద నుంచి
మూడించులు గ్యాప్ అంటూ పెట్టుకోవాలి. పైన మూడించీలు, కింద మూడించీలు, మధ్యలో క్లాత్
పాయింట్స్ అనేది పెట్టుకోవాలండి. మధ్యలో మూడించీలు గ్యాప్తో ఇలా ఒక్కొక్క పాయింట్ అని పెట్టుకొని మనకి ఆక్ షేప్లో రావడం కోసము ఒకటిన్నర ఇంచీలు
వెడల్పులో ఒక పాయింట్ అనేది పెట్టాలి.
ఇలా పెట్టుకుంటూ సెంటర్ పాయింట్ ఇలా పెట్టుకుంటే మనకి ఈ షేప్లో అనేది వస్తుంది. దీన్ని మళ్ళీ రెండో వైపు రావడం కోసము ఇలా క్లాత్ని రెండో వైపు ఇలా ప్రెస్ చేసుకుంటే నీట్గా సరి చేసుకొని ఇలా ప్రెస్ చేసుకోవాలండి. రెండో వైపు కూడా నీట్గా చూడండి. ఈ విధంగా వచ్చిన తర్వాత మనకి రెండో హ్యాండ్స్ కూడా ఉంది కదా, దాన్ని కూడా దీని మీద ఇలా నీట్గా పరుచుకొని మళ్ళీ ఒకసారి ప్రెస్ చేసుకున్నామంటే దాని మీద కూడా ఈ డిజైన్ అనేది వచ్చేస్తుంది. ఈ విధంగా అయితే డ్రా చేసుకోవాలి. చేత్తో మనం గట్టిగా ఇలా ప్రెస్ చేసామంటే నీట్గా వస్తుంది. రెండు హ్యాండ్స్లకి ఇలా డ్రా చేసుకోవాలి. కింద నుంచి మూడించీలు అలాగే పైనుంచి మూడించీలు గ్యాప్ వదులుకుంటూ ఈ విధంగా డ్రా చేసుకుంటే మనకి షేప్ అనేది ఇలా వస్తుందన్నమాట. దీని మీద మళ్ళీ చాక్ పీస్ తీసుకొని ఒకసారి ఇలా డ్రా చేసుకుంటే మనకి స్టిచ్ చేయడం కోసం ఇలా వీలుగా ఉండడం కోసం ఇలా అయితే డ్రా చేసుకోవాలి. అలాగే ఒరిజినల్ పీస్ తీసుకొని ఇలా మనం ఎలా అయితే డ్రా చేసుకున్నామో అది ఇక్కడ హ్యాండ్స్లో అయితే జాయింట్ వచ్చింది. జాయింట్ లోపల వెళ్ళడానికి ఇలా పరుచుకోవాలన్నమాట. పైకి వచ్చినట్టుగా ఒరిజినల్ క్లాత్ ఇలా పెట్టి దాని మీద ఈ జాయింట్ అనేది ఈ విధంగా రావాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా మళ్ళీ ఒకసారి ఇలా డ్రా చేసుకుంటే మనకి ఫస్ట్ చేసింది లోపల వైపుకి అయితే వెళ్ళింది కదా, దాని గురించి మళ్ళీ రెండోసారి ఇలా డ్రా చేస్తున్నాను. నీట్గా మనం ఎక్కడైతే డ్రా చేసుకున్నామో దాని మీద ఇలాగా స్టిచ్ అనేది వేసుకోవాలండి. స్టిచ్ చేసేటప్పుడు సూది లోపల వైపు పెట్టి పాదాన్ని ఇలా పైకి వెత్తితే మనకి డిజైన్ అనేది స్టిచ్ చేయడం కోసము వీలుగా ఉంటుంది. మూలల దగ్గర అయితే ఇలా స్టిచ్ చేసుకుంటే షేప్ అనేది ఈ విధంగా వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకున్న తర్వాత లోపల క్లాత్ నీట్గా కట్ చేసుకోవాలండి. రెండు హ్యాండ్స్ కూడా సేమ్ ఇదే విధంగా స్టిచ్ చేసుకున్న తర్వాత దారాన్ని ఇలా కట్ చేసుకొని లోపల క్లాత్ నీట్గా దారాలు కట్ అవ్వకుండా నీట్గా కటింగ్ అనేది చేసుకోవాలి. చూడండి, ఇక్కడ సెంటర్లో ఇలా చిన్న కట్ అనేది ఒకటి పెట్టుకుంటే మనకి లోపల క్లాత్ నీట్గా కట్ అవుతుంది అనమాట. దారాలు కట్ అవ్వకుండా నీట్గా చూసుకోవాలండి. ఇలా చిన్న చిన్నగా క్లాత్ని కట్ చేసుకుంటూ మధ్య మధ్యలో చిన్న చిన్న కట్స్ అనేది పెట్టుకోవాలన్నమాట.
మన ఛానల్లో చాలా రకాలు హ్యాండ్ డిజైన్ అయితే ఉంటాయి. హ్యాండ్స్లో నేను ఎక్కువ శాతంగా డిజైన్ అయితే వేసి ఇలా స్టిచ్ చేస్తూ ఉంటాను. మీరు మన ఛానల్ని ఫాలో అవ్వండి, నన్ను సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఈ మూలల దగ్గర అయితే ఇలాగా చిన్న చిన్నగా కట్స్ అనేది పెట్టుకుంటే మనకి క్లాత్ నీట్గా తిరుగుతుంది, డిజైన్ అయితే చక్కగా వస్తుంది.
ఇలా చిన్నగా కట్స్ పెట్టుకున్న తర్వాత ఈ క్లాత్ లోపల వైపుకి ఇలా రివర్స్ చేసుకోవాలండి. ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా క్లాత్ని ఇలా లోపల వైపు ఇలా లాగి చూడండి, ఇలా తీసుకుంటే మనకి నీట్గా జాయింట్ అనేది లోపల వైపు వెళ్ళిపోయి ఇలా అయితే వస్తుంది. దీనికి బక్రము పేపర్ అవసరం లేకుండా ఇలా అయితే స్టిచ్ చేసుకోవచ్చండి. చాలా సింపుల్గా ఉంటుంది, చాలా తొందరగా కూడా స్టిచ్ అనేది అయిపోతుంది. బక్రం వేసుకుని స్టిచ్ అనేది వేసుకుంటే కొద్దిగా లేట్ అనేది అవుతుంది కదా, ఈ విధంగా కూడా స్టిచ్ అనేది చేసుకోవచ్చు. చాలా నీట్గా కూడా వస్తుంది, ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. చూడండి, మన దగ్గర చిన్న స్క్రూ డ్రైవర్ అలాంటిది ఏదైనా ఉంటుంది కదా, దాన్ని తీసుకొని ఇలా మూలల దగ్గర ఇలా కొద్దిగా చేసామంటే ఈ షేప్ అనేది నీట్గా వస్తుంది. అలాగే చివర్లో నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలంటే ఫినిషింగ్తో చేసుకోవాలి. చాలా చివరగా స్టిచ్ అనేది రావాలి. ఈ మూల దగ్గర సూది లోపల పెట్టి అలాగే పాదం పైకి వెత్తి సేమ్ ఎలా అయితే మనము ఫస్ట్ స్టిచ్ చేసుకున్నామో అదే విధంగా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా స్టిచ్ అయిన తర్వాత కింద వైపు మనకి హ్యాండ్స్ దగ్గర పైపింగ్ వేయలేదు, అలాగని ఫెన్సింగ్ కోసం క్లాత్ని కూడా జాయింట్ చేయలేదు. దీన్ని మళ్ళీ నేను ఏ విధంగా స్టిచ్ చేస్తానో చూడండి. ఇక్కడ ఇలా క్లాత్ ఇలాగా మడత పెట్టుకుంటూ చివరి క్లాత్ ఇలా లోపలికి ఇలా పెట్టి ఈ విధంగా అయితే పట్టుకుంటూ హాఫ్ ఇంచ్ క్లాత్ని ఇలా స్టిచ్ అనేది వేసుకోవాలి. వేసిన తర్వాత లోపల క్లాత్ ఇలా బయటికి అనేది లాగేస్తే మనకి పైపింగ్ వేయకుండా అలాగే ఫెన్సింగ్తో పని లేకుండా నీట్గా వస్తుందన్నమాట. దీనిపైన బార్డర్ అనేది వేస్తాము. ఈ బ్లౌజ్లో మనకి బార్డర్ అనేది వచ్చింది కదా, దాన్ని రెండు హ్యాండ్స్కి సరిపోయినట్టుగా కరెక్ట్గా కట్ చేసుకొని ఇక్కడైతే స్టిచ్ అనేది చేసుకోవాలి.
చూడండి, ఇక్కడ సెంటర్ పాయింట్ ఇలా కట్ చేసుకొని చివర్లో నేను ఇక్కడ కూడా స్టిచ్ అనేది వేయలేదు. మనకి సింపుల్గా తొందరగా ఇలా స్టిచ్చింగ్ అనేది అయిపోవడం కోసం ఇలా అయితే చేస్తున్నాను అనమాట. రెండు హ్యాండ్స్కి ఇలా బార్డర్ కట్ చేసుకున్నాక సమంగా ఎక్కువ తక్కువ రాకుండా నీట్గా ఎలా అయితే డ్రా చేసుకోవాలి. ఇలా మనం డ్రా చేసుకుంటే మనకి అటు ఇటు కాకుండా చక్కగా సెంటర్గా వస్తుందన్నమాట. అలాగే చివర్లో నీట్గా స్టిచ్ అనేది వేసుకోవాలి. ఇలా బార్డర్ని లోపల వైపు ఇలా మడత పెట్టుకుంటూ చివర్లో మొత్తం స్టిచ్ చేసుకున్నాక హ్యాండ్స్ అయితే ఇలాగా బార్డర్ని అయితే జాయింట్ చేసుకున్నాము. అలాగే లైనింగ్ పీస్ కూడా నీట్గా ఇలా స్టిచ్ చేసుకోవాలి. మిగతా క్లాత్ ఫెన్సింగ్తో నీట్గా కట్ చేసుకున్నాక దీనిలో మనము ఇప్పుడు ఫ్లవర్ షేప్ అనేది ఏ విధంగా స్టిచ్ చేస్తామో చూడండి. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. ఫ్లవర్ షేపు స్టిచ్ చేయడం కోసము చివరి క్లాత్ నీట్గా ఇలాగా ఫెన్సింగ్తో కట్ చేసుకొని రెండున్నర ఇంచీలు వెడల్పు పెట్టుకుంటూ ఇలా అయితే హాఫ్ ఇంచు క్లాత్ను ఇలా పట్టుకుంటూ రివర్స్లో కుట్టుకోవాలండి. ఇలా కుట్టిన తర్వాత మనకి సెప్టిక్ పిన్ అనేది తీసుకొని దాన్ని ఇలా గుచ్చుకుంటూ లోపల నుంచి అయితే ఈ క్లాత్ బయటికి లాగాలి. చూడండి, ఇక్కడ నేను చూపిస్తున్న విధంగా ఇలా స్టిచ్ చేసుకొని రెడీ చేసుకుంటే మనకి దారాలు అనేవి బయటికి రాకుండా నీట్గా వస్తుందన్నమాట. అలాగే రెండోది కూడా సేమ్ ఇలా రెడీ చేసుకున్నాక చివరి క్లాత్ నీట్గా ఇలా సరి చేసుకుంటూ చివరి మనకి పోగులని రాకుండా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. ఇలాగ రెండు క్లాత్ను ఇలా పట్టుకుంటూ ఇలా స్టిచ్ వేసుకుంటే దారాలు బయటికి రావు, నీట్ ఫినిషింగ్తో వస్తుందండి ఫ్లవర్ అనేది. ఈ విధంగా స్టిచ్ చేసి సూది దారాన్ని తీసుకోవాలి. ఇలా తీసుకుంటూ చిన్న చిన్నగా ఇలాగా సూదిని గుచ్చుకుంటూ చిన్నగా ఇలాగా ఇలా అయితే కుట్టుకోవాలి. ఇలా కుట్టిన తర్వాత చివరి మనము ముడేసుకొని పెట్టుకున్నాం కదా, ఆ ముడిని ఈ సూది దగ్గర దారాన్ని లాగుతూ ఇలా అయితే ఒక ముడిని వేసుకుంటే ఫ్లవర్ ఈ షేప్లో వస్తుందన్నమాట. ఇలా స్టిచ్ చేసుకొని నీట్గా దగ్గరగా లాగి ఇలా ముళ్ళని వేసుకోవాలండి. సూదిని ఇలా గుచ్చుకుంటూ గట్టిగా ఇలా ముడి వేసుకుంటే మనకి ఫ్లవర్ అనేది రెడీ అయిపోతుంది. దీన్ని హ్యాండ్స్ డిజైన్ అయితే చేసుకున్నాము. దానిపైన చివరిలో ఇలాగా ఇక్కడ ఇలా గుచ్చుకుంటూ ఇలా అయితే మళ్ళీ స్టిచ్ చేసుకోవాలి.
బ్యాక్ సైడు మనం గట్టిగా ఇలా ముడిని వేసుకుంటే ఇది ఊడిపోకుండా నీట్గా ఉంటుంది. దీన్ని మళ్ళీ సెంటర్ని సూదిని ఇలా పైకి లాగుతూ దీని మీద ఒక పూస అనేది వేసుకుంటే చక్కగా ఉంటుందండి. దీనిలో మనము ఈ డిజైన్లో డిజైనర్ బటన్ వేయకుండా ఇలా ఫ్లవర్ షేప్ అనేది స్టిచ్ చేసి నేనైతే డిఫరెంట్గా రావడం కోసము ఇలా అయితే స్టిచ్ చేశాను. మీరు కూడా కొత్తగా టైలరింగ్ నేర్చుకున్నట్టుగైతే ఇలా ట్రై చేయండి. చాలా సింపుల్గా చాలా ఈజీగా ఉంటుంది. చాలా ట్రెండింగ్ కూడా ఈ డిజైన్ అనేది. ఇదే డిజైన్తో నేను బ్యాక్ సైడ్ కూడా బోట్ నెక్ వేసి ఇలా అయితే స్టిచ్ చేశానండి. నెక్స్ట్ వీడియోలో అది కూడా పెడతాను, తప్పకుండా చూడండి. రెండు హ్యాండ్స్లు అయితే ఇలా అయితే రెడీ అయిపోయాయి. మీకు నచ్చింది అనుకుంటే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.